గోరింటాకు పెట్టుకుంటాను యూపీలో అని అస్సలు అనుకోలేదు. మా హస్బెండ్తో పాటు వర్క్ చేసే ఫ్యాకల్టీలో ఒక తెలుగు ఆమె కూడా ఉంది. ఆ అమ్మాయి నన్ను అక్క అక్క అంటూ మంచిగా మాట్లాడుతుంది. తెలుగు అమ్మాయి ఎక్కువ కమ్యూనిటీ డ్యూటీలకి విలేజ్ల్లో వెళ్తుంది అనమాట, విలేజెస్కి స్టూడెంట్స్ని తీసుకుని. ఇంకా స్టూడెంట్స్ వాళ్ళ పనిలో ఉంటే ఇంకా ఉగాది వస్తుంది కదా అని చెప్పి గోరింటాకు చెట్టు ఎక్కడైనా కనిపిస్తుందేమో అని చూస్తే చిన్న చెట్టు కనిపించిందంట. వాళ్ళని ఇంటి గల వాళ్ళని అడిగితే కోసుకోమన్నారంట. అయితే తీసుకు తెచ్చుకుంది. తను తెచ్చుకున్న కొంచెంలో మాకు కూడా కొంచెం కొంచెం ఇచ్చింది. పెళ్ళికి ముందు పెట్టుకున్నాను గోరింటాకు, ఇప్పుడు మళ్ళీ మా పాపతో కలిసి పెట్టుకుంటున్నాను. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మా పాప అయితే పెట్టమని చెప్పి అడుగుతుంది. తను అడుగుతుంటే భలే అనిపించింది. ఒక చేత్తో పట్టుకుని మొబైల్ ఒక చేత్తో పెట్టడం కష్టంగా అనిపించింది. కానీ తను అడిగింది కదా అని చెప్పి ట్రై చేశాను. తనైతే చాలా హ్యాపీగా ఉంది. ఒక చేయికి సరిపోదంట, ఇంకో చేయికి కూడా పెట్టమని చూపిస్తుంది. ఇంకా మొత్తం పెడితే మొత్తం చెయ్యి అంతా చేసుకుంటుందని చెప్పి చిన్నగా వేశాను. రెండు చేతులు పెట్టాక చాలా హ్యాపీగా ఫీల్ అయింది, చాలా నవ్వుకుంది. ఎంత ఎలా అంటే మామూలుగా కాదు, తను నవ్వు చూస్తే నాకు కూడా చాలా నవ్వు వచ్చేసింది. ఎంత హ్యాపీగా ఉంది ఏంట్రా బాబు అని. ఎవరన్నా అయితే మొత్తం నలిపేసుకుంటారు, పాడు చేస్తారు. కానీ పెట్టిన రెండు నిమిషాలు కూడా బాగానే ఉంచుకుంది కొద్దిసేపటి వరకు. తర్వాత కవర్లు అయితే కట్టిన తర్వాత స్టార్ట్ చేసింది అసలైన గొడవ, ఏడవడం. వద్దంట కవర్లు కట్టొద్దని చెప్పి కొంచెం గొడవ చేసింది. అయినా సరే అలా కవర్లు పెట్టేసేసి పడుకోబెట్టేశాను. తర్వాత నాది, నేనేమో లెఫ్ట్ హ్యాండర్ని, ఈ ఎడమ చేయికి కుడి చేత్తో పెట్టుకోవడం చాలా కష్టమైంది నాకైతే. కుడి చేత్తో కనీసం గరిటె కూడా పట్టుకోలేను నేను, అంతా ఎడమ చెయ్యే. అలాంటిది గోరింటాకు ఏదో అలా అలా ట్రై చేయగా వచ్చింది. ఒకలా పెట్టుకుందాం అంటే ఇంకోలా అయ్యింది. మీరు ఎలా పెట్టుకుంటారో కామెంట్ చేయండి. ముందుగానే పెన్నుతో డ్రా చేసుకుని డిజైన్ పెట్టుకుంటారా, లేదంటే మామూలుగా వచ్చినట్టు చేత్తో పెట్టేసుకుంటారో కామెంట్ చేయండి. మీకు మెహందీ అంటే ఇష్టమా, లేదంటే ఇలాగా హోమ్ మేడ్ ఇంటి దగ్గర ఆకుతో చేసుకునే గోరింటాకు ఇష్టమో కామెంట్ చేయండి. ఇదైతే చిన్నప్పటి నుంచి ఎప్పుడు పెట్టుకున్నా సరే ఈ ఈ ఆకుతో చేసిన గోరింటాకు ఎప్పుడు నాకు ఆరెంజ్ కలర్లోనే పండుతుంది, బ్లాక్ కలర్ అవ్వదనుకుంటా. ఇంకా మిడ్ నైట్ ఇంకా ఎండిపోయింది కదా అని చెప్పి తీసేసి ఆయిల్ అయితే అప్లై చేశాను, ఏమన్నా కనీసం కొంచెమన్నా కలర్ మారుతుందేమోనని.
ఎప్పుడు అదే కలరు, ఆరెంజ్ కలరు. ఇంకా మా పాప, నేను, ఆ తెలుగు అమ్మాయి, చెన్నై చిన్న పాప, ఇంకా అందరం నలుగురు ఫొటోస్ దిగాము. అవే ఈ ఫొటోస్ అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.